నడుచు పెండ్లికి ఇయ్యబడి నుండిరి. చూసారు నవాహ దినాల్లో ఎలా ఉన్నారో నవాహు ప్రకటిస్తున్నాడు. 120 సంవత్సరాల దేవునికి సువార్తను శక్తివంతంగా ప్రకటిస్తూ మీరు ఈ ఓడలోకి రండి, మీరు నశించిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, మీ జీవితాన్ని స్థిరపరచుకోండి, మీ వ్యక్తిగత జీవితాల్లో వక్రీకరణతో మీరు జీవిస్తున్నటువంటి జీవితాన్ని స్థిరపరచుకోనండి, రండి ఈ ఓడలోకి రండి, మీ జీవితాన్ని స్థిరపరచుకోనండి, అక్రమ సంబంధాలు మానేయండి. నవాహు దినాల్లో ఏం చెప్తున్నారు? తినుచు త్రాగుచు మనిషి కుమారులు దినములను జరుగునని అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. యేసుప్రభు వారే ఆయన బాధతో మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే లోతు దినములలో జరిగినట్టు జరుగును. నవాహ దినాల్లో ఎలా జరిగింది అలాగే లోతు దినాల్లో జరుగుతూ ఉంది, జరుగుతూ ఉంది. చూడండి ఏం చేస్తున్నారంట? తినుచు త్రాగుచు ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారు. అందుకే యేసు ప్రభు వారు కూడా ఏమని మాట్లాడారంటే తినుచు త్రాగుచు పెండ్లికి ఇచ్చుకునుచు పెండ్లికి రకరకాలుగా జీవిస్తున్నారు. కాబట్టి అటువంటి జీవితాన్ని జీవించద్దు. లోతు భార్యని జ్ఞాపకం చేసుకోండి, ఎలా ఉన్నదో వాళ్ళ కుటుంబం. తన ప్రాణాన్ని అక్కడ మాట్లాడు, తన ప్రాణమును రక్షించుకుని వాడు దాన్ని పోగొట్టుకును. ఎలా ఉందంటే ఆ యొక్క ప్రస్తావన పేతురు గారు అందుకే రాశారన్నమాట. చాలా భయంకరంగా ఉంది ఆ దినాల్లో. ఇప్పుడు కూడా అదే దినాలు అలాగే జీవిస్తూ ఉన్నారు, అలాగే సమాజం గడిస్తూ ఉంది, సమాజం నడుస్తూ ఉంది. తినుచు త్రాగుచు పెండ్లికిచ్చుకునుచు ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు, ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. సత్యం అనుసరించట్లేదు, ప్రేమను అనుసరించట్లేదు. అనేకుల్లో ప్రేమ చల్లారిపోవడం వల్ల, అక్రమం విస్తరించడం వల్ల అనేకుల్లో ప్రేమ చల్లారిపోతుంది. ఇక్కడ అదే మాట్లాడుతున్నారు, తింటున్నారు, త్రాగుతున్నారు, తిరుగుతున్నారు. అన్నయ్య లేదు, తమ్ముడు లేదు, వదిన లేదు, అక్క లేదు, తమ్ముడు లేదు, భార్య లేదు, మామ లేదు, ఇంకా వరసలు లేకుండా ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారు. ఆ 19వ అధ్యాయం 4వ వచనం చూసుకుంటే ఆ లోతు కుటుంబానికి ఎవరు వచ్చారంట? దేవదూతలు వచ్చారు. దేవదూతలు వస్తే దేవదూతలతోటే పాపం చేయడానికి ఆ లోతు, ఆ సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి పట్టణస్థులు అంతా కూడా ఎవరు వచ్చారు మీ ఇంటికి రండి, వాళ్ళతో మేము శయనించాలి, వాళ్ళతో మేము వాళ్ళు పాపం చేయాలి. ఎలాంటి ఒక్కరికి జనము, ఎలాంటి భయంకరమైనటువంటి దినాలు అవి. అవే దినాలు ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నవి. భౌతికంగా మనకి కనిపించకపోవచ్చు, కానీ రహస్యంగా హృదయాలలో ఎన్ని జరుగుతున్నాయో, ఎన్ని హృదయాలు పాడైపోతున్నాయో, ఎన్ని కుటుంబాలు పాడైపోతున్నాయో, అక్రమం పాడైపోతా ఉన్నావని దేవుడు కూడా తినుచు త్రాగుచు పెండ్లికిచ్చుకునుచు వారి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారు. నోవాహు దినాలలో ఎటువంటి భ్రష్టమైన జీవితాన్ని జీవించారు. 120 సంవత్సరాలు సత్యాన్ని ప్రకటించిన ఆ నోవాహు వాడలోకి ఎంతమంది ఎక్కారంటే వాళ్ళ కుటుంబస్తులు మాత్రమే, ఆ జంతువులు మాత్రమే ఎక్కినాయి. ఈ ప్రజలు కూడా ఎలా ఉన్నారంటే వినుట మట్టికి వింటారు కానీ గ్రహించారు, గ్రహించారు, గ్రహించారు. వినుట మట్టికి వింటారు, గ్రహించారు, దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించారు. ఎందుకంటే హృదయాలలో ఉన్నటువంటి ఆ యొక్క హృదయాల్లో ఏమున్నవి? మార్కు రాసిన సువార్త 7వ అధ్యాయంలో ఉంటది, మత్తయి రాసిన సువార్త 13వ అధ్యాయంలో ఉంటది, లూకా రాసిన సువార్త ఉంటది. దేవుడు చెప్పారు ఏమున్నాయి హృదయాల్లో. ఇవే మనకు సహవాసం మనకు నేర్పించే విషయాలు. దీని నుంచే ప్రేమ, పాపము ప్రేమని నేర్పిస్తుంది, పాపాన్ని విడిచిపెట్టమని చెప్తుంది, క్రీస్తుని హత్తుకోమని చెప్తుంది మన సహవాసం, మన యొక్క బైబిల్. ఏం చేస్తున్నారు? తినుచు త్రాగుచు ఇష్టానుసారంగా అంట. అక్కడ ఎలా ఉంటుందంటే పరిస్థితి చాలా భయంకరం. నేను ఆలోచించినప్పుడు నేను చాలా ఏడ్చానంటే, ప్రభు ఎంత భయంకరంగా ఉన్నదా లోతు దినాలలో, ఇంత వ్యతిరేకంగా ఉందా లోతు దినాల్లో. నేను చాలా బాధపడ్డాను. అన్నయ్య లేదంట, తమ్ముడు లేదంట, వరసలు లేవంట, వావి వరసలు లేకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్నారంట. నేను బాధపడ్డాను. చాలా నా వ్యక్తిగత జీవితంలో కూడా నేను ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అని అనిపించింది. చూడ, వావి వరసలు లేవంట, ఇష్టానుసారంగా అక్కడ ఏం చేస్తున్నారు? దేవునికి దూతలతో మీరు గమనించండి, 9వ వచనం, 19వ అధ్యాయము 9వ వచనం, మనుషులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు కనుక వారిని మీరేమి చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలికి పొమ్మనిరి. మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరగా నుండి చూచుచున్నాడు. చూడండి, ఆ ప్రజలు ఏమంటున్నారు? అప్పుడు వరకు లోతు దగ్గర ఉన్నటువంటి ధనాన్ని, లోతు సంపాదించినటువంటి ఆస్తిని అనుభవించారు, ఆనందాన్ని అనుభవించారు, సంతోషాన్ని అనుభవించారు. లేనప్పుడు లోతు ప్రజలందరికీ కూడా సహాయం చేశాడు, లోతు కుటుంబం సహాయం చేసింది. ఇప్పుడు ఏమంటున్నారంటే ఆ లోతు కుటుంబానికి దేవదూతలు వచ్చినప్పుడు వాళ్ళతో పాపం చేయాలని ఆ ఊరు ప్రజలంతా వచ్చేసారు చుట్టూ వచ్చేసి ఇప్పుడేమంటున్నారు? అప్పుడు వరకు మంచిగా చూసినటువంటి లోతుని నువ్వెవడవరా అంటున్నాడు. అంటే సందర్భం మీకు అర్థం అని చెప్తున్నాను. నువ్వెవడవు, ఎక్కడో నుండి వచ్చావు, ఇక్కడ నువ్వు వచ్చి ఎన్నో సంపాదించుకున్నావు. అక్కడ ఏమంటున్నారు? పరదేశిగా ఉన్నావు, పరదేశిగా వచ్చి తీర్పరగా నుండి చూచుచున్నాడు అని మాట్లాడుతున్నారు. లోతుని మాట్లాడుతున్నారు. చూసారు, పరదేశిగా వచ్చాడు, నువ్వు ఎక్కడ వాడువో, ఎప్పుడు వాడువో, ఎలాంటి వాడువో, ఇక్కడ వచ్చి సంపాదించుకున్నావు, నువ్వెవడో మాకు చెప్పడానికి. చూడండి, మానవ జీవితంలో దేవుని యొక్క ఆత్మీయ స్థితి లేనప్పుడు ప్రజల్ని మనం దూషించేస్తాం, ప్రజల్ని ద్వేషించేస్తాం.
కానీ అదే జీవితాన్ని జీవించొద్దని యేసుప్రభు వారు మాట్లాడుతున్నటువంటి విషయాలు అంటే తినుచు త్రాగుచు ఇష్టానుసారంగా జీవిస్తున్నటువంటి నవాహ దినాలు చూడండి. అలాంటి దినాలే లోతు దినాల్లో ఉన్నాయి. ఆ లోతు తన భార్య ఏం చేసింది? తన ప్రాణాన్ని కాపాడుకోవాలనుకుంది, తన ప్రాణాన్ని పోగొట్టుకుంది. ఆ ప్రస్తావన కింద దేవుడు చెప్పారన్నమాట, పోగొట్టుకుంది. దేవుని దూతలో వచ్చి సమాచారం అందిస్తున్నటువంటి వాళ్ళతో పాపం చేయడం ఏంటి? అప్పుడు లోతు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, అయ్యలారా, అమ్మలారా, అక్కలారా, వినండి, ఒక్కసారి వినండి. వాళ్ళు నా ఇంటికి ఎలా వచ్చారు? నా ఇంటికి నన్ను పరామర్శించడానికి, మాకు సత్యాన్ని ప్రకటించడానికి, మమ్మల్ని బయటికి